హాయ్ అండి, నమస్తే. Welcome back to Uma Chethi Vanta.
ఈరోజు మన వీడియోలో summer special tasty kulfi ice cream ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. మనం సమ్మర్ వచ్చిందంటే బండి మీద అమ్మే కుల్ఫీ ఐస్ క్రీమ్ కన్ఫర్మ్గా తింటాం. సో నేను ఈరోజు అదే రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా కుల్ఫీ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పావు కప్పు వరకు జీడిపప్పును తీసుకొని పాలు పోసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకొని కొంచెం పాలు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని పాలల్లో ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా పాలల్లో కలుపుకోవాలి.
ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అర లీటర్ పాలు వరకు వేసుకోవాలి. ఈ పాలు అనేవి పొంగొచ్చేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న బాదంని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, పాలు కూడా పొంగుతున్నాయి. ఇప్పుడు గరిటతో మిగడ కట్టకుండా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ని ఈ పాలల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిగడ కట్టకుండా అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఆపకుండా టూ మినిట్స్ అలాగే కలుపుకోవాలి. లేదు అంటే ఉండలు కట్టేస్తుందండి. అందుకని మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఈ విధంగా చిక్కగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక పావు కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత టేస్ట్ చేసి మీకు ఇంకా పడుతుందంటే వేసుకోండి. అలాగే రెండు యాలకులను దంచి యాలకుల పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ మినిట్ ఇలా ఉడకనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకొని కళాయి పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ చల్లారబెట్టుకుంటే తొందరగా చల్లారిపోతుంది.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఐస్ క్రీమ్ మేకర్స్లోకి వేసుకుందాం. ఇలా మొత్తం అన్ని ఐస్ క్రీమ్ మేకర్స్లోకి వేసుకొని ఇలా పైన మూత పెట్టేసుకోవాలి. మిశ్రమం ఏమైనా మిగిలితే టీ గ్లాసెస్లో కూడా వేసేసుకొని పైన కవర్ మూత పెట్టుకొని నార్మల్ స్పూన్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ అవర్స్ లేదు అంటే ఓవర్ నైట్ పెట్టుకోవాలి. ఇది ఈజీగా సింపుల్గా రావడానికి ఇలా వాటర్లో డిప్ చేసి తీస్తే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత సింపుల్గా వచ్చేసిందో. అంతేనండి, tasty tasty kulfi ice cream ready అయిపోయింది. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అంటే బయట దానికన్నా ఇంట్లో చేసింది మంచిది కదా. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.